Ammamma kitchen స్వాగతం అండి. ఇవాళ నేను మినప సున్నుండలు చేస్తున్నానండి. అది ఒక అర కేజీ మినపప్పు తీసుకున్నానండి, మినపగుళ్ళు. అవి నెయ్యి వేసి ఆయిల్ వేసి బాండీలో అవి పప్పు పోసాను. మినపగుళ్ళు పోసి తిప్పుతున్నా చూడండి అండి, సిమ్లో పెట్టి. అవి గోల్డ్ కలర్ వచ్చేదాకా యాంచాలండి. అవి దాంట్లో ఒక చిన్న గ్లాస్ బియ్యం వేసాను. ఆ బియ్యము అవి చక్కగా యాంచాలండి సిమ్లో పెట్టి, ఎర్రగా అయ్యేటట్టు గోల్డ్ కలర్ రావాలండి. అవి సిమ్లో పెట్టానండి. అదిగో చూడండి ఎలా వస్తున్నాయో చూడండి ఒకసారి. అదిగో నెయ్యి వేసి వేయించుతున్నానండి వాటిని. ఒక చిన్న గ్లాస్ బియ్యము, అర కేజీ పప్పు, మినపగుళ్ళు ఆ రెండు అలా వేయించేసి అదిగో చక్కగా ఎర్రగా ఎలా వస్తున్నాయి చూడండి. అదిగో అలా వేయించి అదిగో అర కేజీ బెల్లం వేసానండి వాటిల్లో. అరకిలో బెల్లము, ఆ మినపగుళ్ళు, యాలుక్కాయలు నాలుగు వేసాను. వేసి శుభ్రంగా అవన్నీ వేయించుతున్నానండి. మళ్ళీ ఆ నేతిలోని అవన్నీ నేతిలో వేయించి అదిగో అలా వేగినాయి చక్కగాను. అదిగో మిక్సీ పడుతున్నానండి పౌడరు, మిక్సీలో పౌడర్ పడుతున్నా చూడండి. అవన్నీ మిక్సీలో వేసేస్తున్నానండి. మిక్సీలో వేసి పౌడర్ పడుతున్నాను చక్కగా. అదిగో సున్ను రెడీ అయిపోయిందండి. సున్ను రెడీ అయిపోయింది చక్కగా. అదిగో చూడండి ఎంత చక్కగా ఉంది సున్ను. అదిగో అప్పుడు నెయ్యి నెయ్యి పోస్తున్నా చూడండి దాంట్లో. అదిగో నెయ్యి పోసి చక్కగా అదంతా కలిసేటట్టు శుభ్రంగా మెత్తగా కలుపుకోవాలండి. దాన్ని కలుపుకుని ఉండలు చుట్టుకోవాలి. అప్పుడు అది అలా చుట్టు అలా కలుపుకోవాలండి మినప సున్ను అలా కలపాలండి. అదంతా ఉండక రావాలండి. చక్కగా కలిపితే జిగురు వచ్చేస్తుంది కదా నెయ్యి పోయంగానే. అదిగో అలా ముద్ద ముద్దల్లే రావాలి. ముద్ద వచ్చి ఒకసారి నొక్కేసేస్తే గట్టి పడిపోతుంది సున్నుండ. అదిగో అలా ముద్దకు రావాలండి. అదిగో అలా ముద్దకు వచ్చేస్తే అది బిగిసిపోద్ది. ఇక మినప సున్ను జిగురు కదండి, అలా చుట్టాలన్నమాట. అలా చుడితే చక్కగా బిగుద్ది. అదిగో రెడీ అండి మినప సున్నుండ. ఉండలు కట్టుకోవాలి అన్నీ. ఇక అలా ఉండలు కట్టుకుంటే అదిగో చూడండి ఎంత బాగున్నాయో మినప సున్నుండలు బాగున్నాయి. అదిగో రెడీ అయినాయండి మినప సున్నుండలు. అలా మనం చేసుకుంటే చక్కగా ఉంటాయి ఇంట్లో, ఎంత మంచిదో బలం.